అండి, welcome back to Joshi vlogs. ఈరోజు నేను నా వీడియోలో వైకుంఠ ఏకాదశి రోజు వెలిగించుకునే వైకుంఠ ద్వారం వత్తి తేలికగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పత్తిని గింజ తీసి ఎండలో బాగా పెట్టుకొని ఇలా దారం తీసి పెట్టుకోవాలి. నేనైతే దారాన్ని ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఈ దారం ఎలా తీయాలని నేను ఆల్రెడీ నా వీడియోలలో పోస్ట్ చేశాను. ఇలా దారాన్ని మూడు వేళ్లకు యాభై చుట్లు చొప్పున రెండుసార్లు చుట్టి పెట్టుకోవాలి. ఇవే కనుక నూట డెబ్బై ఐదు చుట్లు చుట్టుకుంటే అది మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట అవుతుంది. ఇప్పుడు ఈ ఒత్తుల కట్ట అయితే నూట ఎనిమిది ఒత్తుల కట్టతో సమానం అవుతుంది. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, ఉత్తాన ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని మూడు పేర్లతో పిలుస్తారు. ఈరోజు స్వామివారిని వైకుంఠ ద్వారం నుండి దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదు అంటారు. అంతేకాకుండా ఈ ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించిన వారికి సర్వపాపాలు నశిస్తాయి. తర్వాత ఈ దారాన్ని మరలా ఇలా ఎనిమిది సార్లు చుట్టుకుంటే సరిపోతుంది. కానీ కొన్ని ఒత్తులు ఎక్కువ ఉన్నా పర్వాలేదు కాబట్టి నేనైతే పదకొండు సార్లు చుట్టి ఉంచుకున్నాను. ఈ వత్తిని వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామున వెలిగించుకోవాలి. వత్తులను మనం వెలిగించేటప్పుడు నేను చాలాసార్లు గమనించాను, అందరూ కొవ్వొత్తితో వెలిగిస్తారు. కొవ్వొత్తిని అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఈ కొవ్వొత్తి అనేది జంతు మాంసంతో తయారవుతుంది. అలా వెలిగించిన ఒత్తి మలినమైపోతుంది, ఆ దీపం కూడా మలినమైపోతుంది. తర్వాత ఈ ఒత్తులను ఒకదానిలో నుంచి ఒకటి దూర్పుకొని ఇలా ప్లస్ ఆకారంలో పెట్టుకొని ఈ పొడవుగా ఉన్న ఒత్తిని ఒక కన్నంలో నుంచి దూర్పుకొని మరలా ముందు వైపుకు మధ్యలో ఉన్న ఒత్తి పైనుంచి ముందు వైపుకు లాక్కొని ముడి వేసుకుంటే వైకుంఠ ద్వారం ఒత్తి అయితే తయారైపోతుంది. జాగ్రత్తగా గమనించండి, తేలికగానే ఉంటుంది. ఇప్పుడు ఈ ఒత్తుల కట్ట అయితే నూట ఎనిమిది ఒత్తుల కట్టతో సమానం అవుతుంది. ఇదే ఒత్తుల కట్ట మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టను, రకరకాల ఏకాదశి ఒత్తులను నేను నా ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, తప్పకుండా అవి కూడా చూడండి. పరమాత్మ ఆషాఢమాసంలో యోగ నిద్రలోనికి ఉపక్రమించి ఈ ఏకాదశి రోజు మేల్కొంటారు. కార్తీక ఏకాదశి రోజు పక్కకు తిరిగి మార్గశిర మాసంలో మేల్కొంటారు. పుష్యమాసంలో లెగుస్తారు, అంటే శయనించి లెగుస్తారన్నమాట. ఈ పరమాత్మను దర్శించుకోవటానికి మూడు కోట్ల దేవతలు వైకుంఠానికి వేంచేస్తారు. ఈ సమయంలో ఉత్తర ద్వారం మాత్రమే తీసి ఉంటుంది. ఇక్కడి నుంచి దర్శించుకుంటారు. ఉత్తరం అంటే జ్ఞానం అని అర్థం, దక్షిణం అంటే అజ్ఞానం. జ్ఞాన మార్గాన పరమాత్మను దర్శించుకోవాలి అని దీనినే వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ ఒత్తికి కనిపించే నాలుగు కన్నాలనే దేవాలయానికి కనిపించే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ద్వారాలుగా భావించాలి. ఒత్తిని వెలిగించేటప్పుడు పైకి వచ్చే జ్వాలనే వైకుంఠానికి మార్గంగా భావించి ఈ ఒత్తిని వెలిగించుకోవాలి. ఇదే వైకుంఠ ద్వారం ఒత్తి. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట. ఈ ఒత్తి ఎలా చేయాలో నేను ఆల్రెడీ నా ఛానల్లో పోస్ట్ చేశాను. పైన ఉన్నది మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట, కింద ఉన్నది నూట ఎనిమిది ఒత్తుల కట్ట అవుతుంది. నేను చేసిన ఒత్తులు నచ్చినట్లయితే మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అదేవిధంగా నాకు ఒత్తి ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.